సీతమ్మ సంతకి
సంతకి వెళ్తున్నాం అన్నయ్య.
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజైతే సీతమ్మ అలాగే గౌరీ చెల్లి అనమాట. వీళ్ళిద్దరు కూడా నేను వీళ్ళ ఊరికి వెళ్తూ ఉంటే నాకు ఎదురుగా నడిచొస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నారు సీతమ్మ అంటే ఈరోజు అద్దరివీధి అంటే అదే కొయ్యూరు సంత కదా అన్న, సంతకు వెళ్తున్నాం అనేసి అన్నారు. ఈరోజు ఆదివారం రోజు కొయ్యూరులో సంత జరుగుతుంది అన్నమాట. వారపు సంత అని అంటారు. మా గిరిజన ప్రాంతాల్లో ఇది బాగా వారపు సంతలు అనేవి బాగా ప్రాచుర్యం పొందుతాయి. అలాగే మీ సిటీల్లో అయితే మాత్రం ప్రతిరోజు సంతలాగే అనిపిస్తుంది, కానీ మాకు మాత్రం వారానికి ఒక్కరోజు ఇట్లా వారపు సంతలు జరుగుతూ ఉంటాయి. జనరల్గా గిరిజనులు వారపు సంతకి వెళ్ళి ఏమేమి కొంటారు, ఎలాగ బేరమాడతారు, ఇది కొంచెం చూడడానికి ఇంట్రెస్టింగ్గా అనిపించేటువంటి టాపిక్కే కదా. ఇది కూడా గిరిజనుల జీవన విధానంలో భాగమే. ఎందుకు అంటే రెగ్యులర్గా ప్రతి వారము సంతకి వెళ్ళరు అండి. ఎప్పుడో ఒక 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి కొన్ని డబ్బులు పోగు చేసుకున్న తర్వాత మరీ అత్యవసరమైన సామాన్లు ఏమైనా లేకపోతే కొనడానికి వెళ్తూ ఉంటారన్నమాట. ఇంకెందుకు ఆలస్యం చేయటం, మనం సుమారుగా ఒక 20 కిలోమీటర్లు ఇక్కడ నుంచి ప్రయాణం చేయాలన్నమాట. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, 12 అయిపోతా ఉంది. సో మనమంతా మళ్ళీ సంతలో కలుసుకుందాం. ఓకే.
వీళ్ళ ఊరు నుంచి నడిచి నడిచి వచ్చిన తర్వాత బస్ కోసం కానీ ఆటో కోసం కానీ ఇలా వెయిట్ చేస్తారన్నమాట. ఈరోజైతే మాత్రం వీళ్ళని నేనే తీసుకువెళ్తూ ఉన్నాను. సీతమ్మ వాళ్ళ ఊరు అదేనండి దాకరాయి గ్రామంలో నుంచి ఆ కొయ్యూరు సంతకి సుమారుగా 20 కిలోమీటర్లు పైనే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనమైతే కొయ్యూరు సంతకి వచ్చేసాము. చక్కగా తాటాకుల పందిర్లు పాకలు వేసినటువంటి సంత మీరు ఎక్కడా చూసి ఉండరు, ఇక్కడే కనిపిస్తుంది. అలాగే ఆటోల్లో చాలామంది ఆ గిరిజనులు సంత కోసం వస్తూ ఉన్నారన్నమాట. కొంతమంది ఇలా కాలినడకన వస్తూ ఉంటారు.
ఎంత సీతమ్మ అవే?
100 రూపాయలు.
అలా వందట.
ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా గిరిజన సంతలను చూసే ఉంటారు. కానీ ఈ సంత స్పెషాలిటీ ఏంటి అంటే ఒక అడవి గ్రామంలో నుంచి ఒక వ్యక్తి సంతకొచ్చి ఎలాంటి సామాన్లు కొంటారు, ఎలా బేరమాడతారు, ఆడవాళ్ళైతే ఎలాంటి సామాన్లు కొంటారు, మగవాళ్ళు ఎలాంటి సామాన్లు కొనడానికి ప్రియారిటీ ఇస్తారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడొచ్చు.
20కి ఇయ్యరా? 20 రూపాయలు.
పెద్దదలే ఇదానంతే. ఇది కూడా 30. మరి చిన్నది కదా, అది చిన్నది కదా. రెంట్కి 50 ఇస్తాం.
లేదు, 40 అమ్మాయి, నేను 30 చెప్పాను. కాదు, నీకు ఇయ్యడం కాదు, నీకు 100 రూపాయలు ఇస్తే ఎంత అవుతుంది? 80 90 ఇయ్యలేదా? నాకాటి ఇంకాటి 10 ఇస్తున్నాడు, నాకు ముందు ఇయ్యడం అన్నాడు.
మోడల్ ఎలాగే నింగే మియ్యే పార్ప.
ఇలాంటి వారపు సంతల్లో వేరే వేరే గ్రామాల నుండి వచ్చిన బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ కనిపిస్తే పలకరించుకోవడానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఎక్కడికెక్కడికి మొబైల్ ఫోన్స్ వచ్చాయి, కానీ ఒక 10-15 సంవత్సరాల క్రితం ఊహించుకోండి, ఒక గ్రామంలో జరిగినటువంటి ఏదైనా విషయం వేరే గ్రామానికి చేరవేయాలి అంటే ఇలాంటి వారపు సంతలే వారధులు అన్నమాట.
ఎవరు సీతమ్మ తెలిసిన వాళ్ళ?
మా మేన కోడలే.
మేనకోడలే. ఆహా, ఏ ఊరేటి?
మేనకోడలే. అంటే ఫస్ట్ లో బాలరేవులు ఉండేరు, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కదా.
ఏ ఊరు చేసుకున్నావు చెల్లి? బొడ్డు మావిడే. సీతమ్మ వాళ్ళ మేనకోడలు కలిసిందండి సంతలో అయితే. ఇలా సంతలకు వస్తా ఉంటే ఎవరో ఒకరు కలుస్తా ఉంటారు కదా.
కలుస్తారు.
సరే సరే, సరే అండి.
కర్మ అది అల్లంతనే వాహనం. అంత పెద్ద దుంపలేటి
పెద్ద పెద్దగున్నా ఏం దుంపలు ఇవి?
ఇవి ఏ దుంపలండి?
ముల్లంగి, ముల్లంగి దుంపలే. ఎంత పెద్ద పెద్దగా ఊరినియరా బాబా.
అంతే.
తిన్నారా ఎప్పుడైనా ముల్లంగి?
తిన్నా.
నువ్వు తినలేదా?
నేను తిన్నా. కూర చాలా బాగుంటుంది. 10 రూపాయలు తగ్గించండి. తెలుసులే.
సంతకు వచ్చిన వాళ్ళు, సంతలు చేసుకున్న వాళ్ళు ఇలా నీడల్లో కూర్చొని ఉన్నారు చాలా మంది. ఎండ ఎక్కువగా ఉంది కదా, సో దానికోసం అన్నమాట.
అంతే.
పాకలు ఎలా కట్టారు చూడండి, బాగున్నాయి కదా పాకలు అయితే.
సల్ఫ్ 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 30.
లైవ్
తీసుకోవచ్చండి.
ఏదన్నా 10 రూపాయలు అండి సబ్బు.
ఏదైనా 10 రూపాయలే. కొంచెం పెద్దదే అయితే 20 రూపాయలు. 60.
సంచి పెద్దది కొనాల్సింది సీతమ్మ. ఇదిగో చూడు, పెద్ద సంచి కొనేసింది గౌరీ. ఎంత 60 అట.
60 రూపాయలు.
ఆహా, పోనీలే ఉంటుంది, పెద్ద సంచి ఉండడమే మంచిదిరా.
అంటే ఇంకా చేపలు కొన్నాను కదా నేను, అందుకే పెద్ద సంచి తీసుకున్నాను.
అవునవును, ఇదే బెస్ట్.
నా సంచి పట్టదే ఇంకా. 10 అన్నది. ఉల్లిపాయ.
అయితే వద్దురా.
వద్దు వద్దు, చిన్న చెప్పులు
చిన్న పిల్లలు కూడా 200.
వద్దు. ఎందు 150, 200 వద్దు వద్దు, 100 రూపాయలు తీసుకోండి.
రాకపోయినా పర్వాలేదులే.
ఒక్క దగ్గరే జోర్లు కాదు మరి, చిన్న పిల్లలు 200. కానీ అన్నట్టు పేజాంకుడు తీసి పేజాంకుడు. ఎంతండి ఇది? మిరపకాయలు 20 రూపాయలు.
కొనేసావా అమ్మ సంత సామాన్లు? కొనేసావా? అయిపోయి.
అవి కదా అయ్య పైన.
సీతమ్మ గాజులు వేయించుకో.
వద్దనయ్య.
వేయించుకో, నేను ఇస్తాను డబ్బులు. తీసుకోమ్మా, పర్వాలేదు తీసుకో. గౌరీ చెల్లి గాజులు వేయించుకో,
వద్దులని.
తీసేసుకున్నాను, కట్టేసుకున్నాను.
మళ్ళీ ఇంకోటి వేయించుకో, నేను ఇస్తానులే డబ్బులు.
కట్టేశారు డబ్బులు.
మళ్ళీ ఇంకో జత తీసుకో.
అక్కడ కట్టేసింది.
ఏడు సీతమ్మ ఇది మాన పన్నే కదా, ఉందా మీకు ఇంట్లో?
లేవని తీసుకుందామని.
కావాలా ఇది? తీసుకో తీసుకో. ఏమేం కావాలా ఇది తీసుకో. తేల దువ్వెన్న, నాగమణికి పుల్లుకు పేన్లు పట్టిస్తే పని చేస్తుంది. ఇది ఇరిగిపోయినట్టున్నది.
విరిగిపోయింది.
ఎంతండి ఇది? 20 రూపాయలండి.
65 అటండి.
లైనర్ ఉందా, మస్కరా ఉందా?
అంటే మార్చలంటే 180 అంట. గ్యారంటీ తీసుకోవాలంటే 65 ఉంటున్నాను.
ఇది కూడా లైనరే ఇద్దామా?
అంటే ఎక్కువ రోజులు ఉంటాయి.
ఉంటాయా?
ఎక్కువ రోజులు ఉంటాయి.
ఆహా,
ఇవ్వండి గాజులు ఎలాగా?
జాగ్రత్త వాడుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్న.
ఇదిగో ఇది తీసుకోలేదు, బాగుంటుంది.
సరే సరే,
నెయిల్ పాలిష్ టైప్ వస్తుంది,
మామూలు కొనే కన్నా ఇవి బాగుంటాయి.
ఇవి బాగుంటాయా?
ఇవి బాగుంటాయి, అందుకే తీసుకుంటాం.
అదిగో ఇది 50 రా, ఇది 50,
65
ఉంచు, నేను ఇస్తాను, ఆగు, నేను ఇస్తాను తర్వాత ఉంచు.
ఇది ఎంతండి?
ఇదిగో 40,
వేసుకో గాజులు కట్టేసి.
గాజులా?
40 50 కాదు, ఇది 50.
గాజులు తీసుకోండి ఇద్దరు. ఏది సీతమ్మ ఏది? దా, మీరు తీసుకున్నాను అన్ని కవర్లో వేసుకోండి.
చెప్పు చెల్లి. ఇదిగో నెయిల్ పాలిష్ పెద్ద వస్తుంది అది.
అయ్యో గాజులు తీసుకున్నాను. గాజు అదే నాగమణి.
ఎవరికి? నాగమణికా? నాగమణికి మట్టి గాజులు, పింక్ కలర్ గాజులు. ఓకే, సరిపోతాయా
సరిపోతుంది.
నీకు?
30కి రావురా.
ఆ కలర్ బాగాలేవాయి, మంచి కలర్ తీసుకో.
15 తీసుకుంటా చెల్లి, 15 తీసుకుంటావా?
ఇవన్నీ పెద్దయే.
ఇదిగో
ఇవి సరిపోతాయి.
బాగున్నాయి కదా మట్టి గాజులు.
ఇదిగో ఈ కలర్ చూడు.
అది కూడా బాగుంది కొంచెం. చూడు ఏది తీసుకుంటా?
ఇవి తీసుకుంటున్నాను.
అచ్చరంగా పట్టు. సీతమ్మ ఈ కొన్న నాగమణికి
ఏంటమ్మా రెండా?
వేసుకొని తిరుగుతుంది.
40 20 అయింది. ఇంకేంటి చిల్లర కావాలి?
జడ్ని ఎలాగండి?
అది అలాగే 50 అవుతుంది సార్ మనకి. అది 50 అది 40 అవుతుంది. అలా 120 అయింది, 120 అయింది. ఏది 20 చెల్లెది.
ఇదిగోండి. ఏ ఊరమ్మ మీది?
చీడిపల్లి.
చీడిపల్లె.
సిడిపల్లి.
బాగున్నాయి మెడకడ తీగలు గట్ట. సరే వెళ్దామా సీతమ్మ?
అదే గవరి రాలేదు కదండి.
అమ్మ నాన్న పెట్టారు అవే.
ఈ మానర పుంజేంజి కార్ల అన్నారు
ఏ ఊరు చుట్టాలు సీతమ్మ?
బాలరేవని.
బాలరేవాళ్ళ. అయిపోయిందమ్మా సంత?
అయిపోయింది.
కొనేసారు. ఎలాగెళ్తారు ఇప్పుడు? ఆటోకే?
ఆటోకి
అంటే మన తక్కువ హచ్చే కదా.
ఎలా?
నాలుగు తక్కువ.
సీతమ్మ ఉన్నాయా ఏమన్నా మంచివి? మనకేమన్నా దాకలు ఉన్నాయా? కూర దాకలు అంటే
ఉన్నాయని. ఇది మంచిది, బాగుంది కూర వండుకోవడానికి.
బాగుందా? ఇవన్నీ చిన్న చిన్న దాకలు భలే ఉన్నాయి. ఏది చూస్తున్నావు?
ఇది కుండ మంచిది,
చూడతి, మనకి వంట వీడియోలు అవి చేయటానికి బాగుంటుంది అనేసి సీతమ్మ అయితే ఒక
బాగుంది, బాగానే ఉందండి.
చిన్న దాక లాంటి దాన్ని ఒకదాన్ని తీయటం జరిగిందండి. పెద్దగానే ఉంది,
పెద్దగానే ఉందండి.
సరిపోద్దా?
పెద్దది బాగుంది.
మూతలు ఉండవా అమ్మ వీటికి?
మూతలు చేయలేదండి.
ఇక్కడ మూత ఉంటే బాగుండును.
ఉంటాయి కదా మూత,
ఉంటాయిలే మరి. దాక చూడొద్దక్క, బోల్డ్ దళసరుంది, తెల్ల కాలింది.
ఉండు ఉండే దలస
అలాంటి ఏ ఉండవు.
ఉండవులే.
ఏమన్నా తీసుకో ఓయమ్మా.
50 రూపాయలు ఇస్తాం.
కానీ అడుగుతున్నా మరి.
మరి మేము అడుగుతాం, నువ్వు చెప్పాలి,
మరి చెప్పాను కదా, ఇచ్చి పేరే చెప్పాను. 200 ఎలా చెప్పలేదు మీరు.
అంత అంత ఉండవులే కానీ రేటు
మరి ఫోన్ మీరు అడగండి.
గిట్టుబాటు రేట్స్ ఎక్కువ అంటున్నా.
అంతే కదా.
120.
అలాగేలే, మీ కష్టమన్నా అంతే, మా కష్టమన్నా అంతే, ఒకటే కదా.
మరి ఏంటి అన్నీ 100 ఇస్తామని అంటున్నారు. 150 ఇవ్వాలి దానికి. ఓహో, మంచిదే. 150 రూపాయలు దాకా బాగుంది, పెద్ద దాకా చక్క మాకు డబ్బులు రాలేదు.
సీతమ్మ అయితే అన్ని బేరమాడుతోంది అండి. కానీ వాళ్ళు ఏ రేటు చెప్తున్నారో ఆ రేటుకి ఫైనల్ గా కొనుక్కొని వస్తా ఉందన్నమాట. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుందో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఇక్కడ చూడండి, సంతకొచ్చిన గిరిజనులు ఖచ్చితంగా ఈ మడ్డి కళ్ళును, అదేనండి అన్నం కళ్ళునైతే తాగి వెళ్తారన్నమాట. మన సీతమ్మకైతే అలవాటు లేదు కాబట్టి ఈ మూలకైతే రాలేదు. అక్కడ కనిపిస్తున్న లోటా అయితే మాత్రం 50 రూపాయలండి.
ఎత్తకైతే.
ఎలా ఉన్నావా మా? బాగున్నావా? సామాన్లు కొనేసావా? సంత సామాన్లు కొనేసావు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న గౌన్ అయితే తీసుకోవడం జరిగింది. ఎలాంటి గౌన్ చూపిద్దాం, ఒకసారి చూపించండి చెల్లి. ఎంత వయసు ఉంటుంది చెల్లి పాపకి?
2
2 సంవత్సరాలా? ఇదిగో చూడండి, ఇలా వచ్చిందన్నమాట చిన్న గౌను. ఇదేంటిది, దీని కింద ప్యాంట్ కూడా ఇచ్చాడు దీనికి. ఓకే, 2 సంవత్సరాలు అంట. ఏమైనా పుట్టినరోజు లాంటిది ఏమైనా ఉందా?
లేదు, పండగ పండగ
పండగ అన్నట్టుగా కొన్నావా? ఆహా, నేను కొంటాను అన్నాను కదా చెల్లి, నన్ను పక్కన పెట్టేసి కొనేసుకున్నావేంటి నువ్వు? సరే ఎంత పెట్టుకున్నావు చెప్పు, నేను ఇచ్చేస్తాను నీకు ఆ డబ్బులు.
200 రెండు.
200 పెట్టి కొన్నావా? సరే సరే. ఇదిగో చెల్లి వాళ్ళ పాపకండి 200 పెట్టి చక్కగా బేరమాడి తీసుకుందట చెల్లి అయితే మాత్రం. యాక్చువల్గా నేనే కొందాం అనుకున్నాను దగ్గరుండి సెలెక్ట్ చేసి, అయినా కూడా చాలా మంచిది కొనింది చెల్లి కూడా, నాకు నచ్చింది. చెల్లి ఇగో ఆ డబ్బులు నేను ఇచ్చేస్తున్నాను నీకు, 200 పెట్టి కొన్నావు కాబట్టి. చెప్పు, ఇదిగో నీకు మాయ కొన్నాడని చెప్పు మీ అమ్మాయికి. సరే ఓకే, పెట్టి కవర్లో పెట్టి. బాగుంది చెల్లి, మంచిది కొన్నావు. తర్వాత ఇదిగో మట్టి దాకా కూడా కొనేసాము. ఇది మందేనా సంచి?
కాదు మనకు అది అక్కడ ఉన్న సామాన్లు.
మంది కాదా, పట్టుకుపోయామనుకో. పట్టుకో సీతమ్మ, వెళ్దాం. ఇంకా ఏమైనా కొనాలా సీతమ్మ? అయిపోయిందా సంత?
అయిపోయిందని ఇంకెళ్ళిపోవడమే.
కొన్నావా సీతమ్మ అవి? అయ్యే వరకు
అదే చిన్నోడు ఉన్నాడు.
పాడికి తీసుకున్నావా? ఎలా పడ్డాయి ఒకటి?
ఏ బాయ్
50 రూపాయలు, రెండు కలిపి 100 రూపాయలా? పర్వాలేదులే, చింపుకోకుండా ఉంటే వేసుకుంటా. అయిపోయిందా సీతమ్మ సంత?
అయిపోయిందని.
మొత్తానికి ఏమేమి కొన్నామో తెలియదు కానీ ఎండ దగ్గర మాత్రం గీరెక్కినట్టు అయింది కదా తిరగడానికి.
ఎండ తెగ ఎండ కాస్తుంది.
గౌరీ కూడా వస్తుందిలే, అది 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 ఏదో కొనుక్కొస్తుంది. ఏమేమి కొన్నావు గౌరీ?
చీర టవల్
చీర తీసుకున్నావా? ఏది
250,
చీర టవలు
చీర తీసుకున్నావా?
250,
ఆహా, ఎలా అట్రా చీర?
250, 250.
250 అట.
అదే 300 చెప్పాడు,
ఓ
ఆహా,
200.
పులు పులు.
బాగానే బేరమాడ. మొత్తానికైతే సంత పూర్తయిపోయింది. ఇదిగో ఈరోజు కొన్న సామాన్లు ఇవన్నీ.
నేను రెండు పెడుతున్నాను.
2000 మొత్తం ఫినిష్.
రెండు.
2000,
మొత్తం అవగొట్టేసావు సంతకు తెచ్చి.
2300 అన్నయ్య.
బాగుంది. అయినా పెద్ద సంచి కొన్నావు.
మరి చిన్న కొంటే మరి సామాన్లు కొంటే ఇరుకైపోతుంది.
ನಾನು ಬದ ಪೇಜ ಕೊಟ್ಟು ಒಂದು ಕೊಡೋಲು ಏಹರಾಂಕೋ అని.
తింటుంది.
ఈ వారం సంత అయితే చాలా పలుచగా జరిగిందనే చెప్పాలి అండి. అదేనండి, చాలా తక్కువ మంది వచ్చారు అని అర్థం. అది కూడా లోతట్టు గిరిజన గ్రామాల నుండే ఎక్కువగా గిరిజనులు కనిపిస్తా ఉన్నారు అండి. లోకల్ పీపుల్ అయితే మాత్రం ఎవరూ కనిపించిన దాఖలాలే అనిపించలేదు. దీనిని బట్టే మీకు ఒక విషయం అర్థం కావాలి అండి. ఇంకా వారపు సంతలు నడుస్తున్నాయి అంటే మా గిరిజనులు కొండ కోనల నుంచి ఇలా నడిచి నడిచి వచ్చి నడిపిస్తున్నారన్నమాట. సో ఇక ఆ సీతమ్మ వాళ్ళైతే సంత ముగించుకొని సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు.
రమణ గారు సంతకు రాలేదేంటి మీరు?
ఏ వస్తా ఒకసారి. అలాగే ఇంటి పనులు సరిపోతుంది.
ఇవి నీవానే?
నా ఇరాలే.
సరిపోతా 500 చాలా.
ఎక్కడ సరిపోతా కదా 500 సొంత సందుకు వస్తుందా?
బోల్డ్ రేట్లు ఉన్నాయి ఏం చూసినా.
ఇవన్నీ 50 రూపాయలు. ఇవి
అది 50 రూపాయల సంత నాదే.
8,000 సామాన్లు సంచి కూడా నిండలేదు.
ఈ బాబుగాడు తినడానికి ఏం తెచ్చారా అనేసి సంచంతా వెతికేసి తనకి చేతికి దొరికింది ఏదో తీసుకొని తింటూ ఉన్నాడండి. మరోవైపేమో పాప సంతకి తీసుకువెళ్ళలేదు అనేసి ఒక మూలను కూర్చొని ఏడుస్తా ఉందన్నమాట. ఈ సిచ్యువేషన్ చూస్తా ఉంటే మనకు మన బాల్యం గుర్తొస్తుంది కదా! మేమొస్తాం సంతకి అనేసి అమ్మ నాన్న వెంట పడిన రోజులైతే మీకు ఖచ్చితంగా గుర్తొచ్చే ఉంటాయి. ఇలాగా సంతకి వెళ్ళి తెచ్చినటువంటి సామాన్లని అన్నింటినీ ఆ కుటుంబం అంతా కలిసి ఇట్లాగా లెక్కలు వేసుకుంటూ దానికెంత అయింది, దీనికెంత అయింది, ఇదెందుకు కొన్నావు, అది కొనలేదా అనుకుంటూ చర్చించుకుంటూ ఇట్లా చూడటం అనేది భలే గమ్మత్తుగా అనిపించేటువంటి విషయం అన్నమాట. ఇక ఈ సరుకుల్ని నెలంతా చేసుకుంటారు. పూర్తిగా అయిపోయిన తర్వాత మరో సంతకెళ్తారన్నమాట. ఇక మనం కొన్న గాజులనైతే వెంటనే కూతురికి తొడిగేసి మురిసిపోతా ఉంది సీతమ్మ అయితే మాత్రం. బాగున్నాయి అనిపించింది నాకు కూడా చూడగానే. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి సీతమ్మ చేసిన వారపు సంత మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching our channel.